హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నటి ప్రత్యుష, టాలీవుడ్లో నటి ప్రత్యుష తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఒకప్పుడు నటి ప్రత్యుష గల ఈమె అసలు మరణం అనేది ఎంత సంచలనాత్మకంగా జరిగిందో మనకి అర్థమవుతుంది. అసలు మనకి రెండు వేల రెండవ సంవత్సరంలో ఈమె మరణం అసలు ఎంతలా, ఈ వార్త అసలు ఎంత సంచలనాత్మకం సృష్టించిందో ఏపీ ప్రభుత్వంలో మనకి తెలిసిందే. అసలు ఈమె మరియు సిద్ధార్థ రెడ్డి ఒకే రూమ్లో ఉంటూ ఆ పాయిజన్ తాగడం జరిగింది. పాయిజన్ తాగిన సిచ్యువేషన్స్లో ఈమె మరణించడం జరిగింది. ఆ మరణించడం తర్వాత సిద్ధార్థ రెడ్డి బతికే ఉండడం జరిగింది. సిద్ధార్థ రెడ్డి ఆ తెలిసిన తర్వాత సిద్ధార్థ రెడ్డి కొంచెం మనకి జైలు శిక్ష పడడం జరిగింది. అసలు సిద్ధార్థ రెడ్డియే అసలు సూసైడ్కి ప్లాన్ చేసినట్టు, ఆ సూసైడ్ చేసుకుందామని ఆ ప్రయత్నించినట్టు మనకి అర్థమవుతుంది. తాను కూడా సూసైడ్ చేసుకోవాలి, ఇద్దరం కలిసి సూసైడ్ చేసుకుందామని తానే ఆ చెప్పి మరి సూసైడ్ చేసుకున్నట్లు మనకి అర్థమవుతుంది. బట్ ఈ ఈ సిచ్యువేషన్లో ప్రత్యూష మనకి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరిగింది. అలాగే సిద్ధార్థ రెడ్డి మాత్రం బతికే ఉండడం జరిగింది. సో సిద్ధార్థ రెడ్డికి మనకి ఆ ఈ కేసులో three not six and three not six three not six and three not nine సెక్షన్ల కింద ఈమెకు ఆ నేరాలు మోపడం జరిగింది. ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇతనికి ఐదేళ్ల జైలు శిక్ష విధించడం జరిగింది. అలాగే ఐదు వేల రూపాయల జరిమానా కూడా విధించడం జరిగింది. మరి తర్వాత ప్రత్యూష తల్లి ఎవరైతే ఉన్నారో ఇతనికి జైలు శిక్ష ఇంకా పెంచాలి అని అయితే సుప్రీంకోర్టుని పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇటువంటి సిచ్యువేషన్లో సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టుకి తిరిగి పిటిషన్ రిజర్వ్ చేసుకోవడం జరిగింది. ఆ ఇతని పిటిషన్ని సుప్రీంకోర్టు ఆమోదిస్తూ ఆ ఇతనికి రెండేళ్ల జైలు శిక్ష తగ్గిస్తూ జరిమానా యాభై వేలకు పెంచడం జరిగింది. ఇది వరకు మనం చూసుకున్నట్లయితే ఇతనికి జరిమానా ఐదు వేలు పడింది. ఆ ఐదు వేలు పడుతూ ఐదు సంవత్సరాల జైలు శిక్ష పడడం జరిగింది. ఇతను పిటిషన్ దాఖలు చేసుకున్న తర్వాత ఇతనికి రెండేళ్ల జైలు శిక్ష తగ్గిస్తూ యాభై వేల రూపాయల జరిమానా పెంచడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ ఈమె చనిపోవడం వెనుక రహస్యం ఊపిరాడక చనిపోయింది, ఎలాంటి లైంగిక చర్యలు ఈమె మీద పాల్పడలేదు అని త్రీ డాక్టర్స్ మనకి కన్ఫర్మ్ చేయడం జరిగింది. అలాగే కన్ఫర్మ్ చేసిన నేపథ్యంలో ఎక్కువ ఈమె ఊపిరాడక చనిపోయింది అనేది అయితే మనకి అర్థమవుతుంది. సో ఊపి పాయిజన్ తీసుకున్న సిచ్యువేషన్లో ఇద్దరు పాయిజన్ తీసుకున్నారు కాబట్టి ఈమె ఎక్కువ మోతాదులో తీసుకుందా, ఈమె తాగినటువంటి జ్యూస్లో ఎక్కువ మోతాదు పాయిజన్ ఉందా ఏంటి అనేది అయితే తెలియదు. కానీ ఈమె ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరిగింది. ఈమె వచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో అయితే ఎక్కువ ఊపిరాడక చనిపోయింది అని అయితే ఉంది. ఈమె ఊపిరాడక చనిపోయింది పాయిజన్ వలన లేకపోతే ఏమైనా ఎవరైనా గొంతు నులిమారా ఏంటి అనేది అయితే క్లారిటీ రాలేదు మనకి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సిద్ధార్థ రెడ్డిని ఎక్కువ సూసైడ్ ప్లాన్ చేశారు కాబట్టి, ఇతనే సూసైడ్ చేసుకోవడానికి బలవన్మరణం చేశారు కాబట్టి ఇతని మీద త్రీ not six అలాగే త్రీ not nine సెక్షన్ల కింద ఆ నేరం మోపడం జరిగింది. అతనికి ఇలా ఇతనికి జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఇప్పుడు మొత్తానికి చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు ఇతనికి ఒక రెండేళ్లు జైలు శిక్ష తగ్గిస్తూ యాభై వేల రూపాయల జరిమానా పెంచడం జరిగింది. మరి దీని మీద మీ అభియోగం ఏంటో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.